ప్రపంచ చరిత్రలో ఎన్డీఏ ప్రభుత్వం రూల్స్. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్పై విశాఖ పోలీస్ ఘాటు వ్యాఖ్యలు. జగన్ ప్రతిపక్ష నాయకుడు కూడా కాదని అవహేళన. జగన్కు మీడియాతో మాట్లాడేందుకు అనుమతి లేదని వ్యాఖ్యలు.
రోడ్డు మీద మాట్లాడు, అక్కడ వద్దు అంటారా చెప్పండి. ఏదో ఒకటి
రోడ్డు దగ్గర వెడల్పు తక్కువ, రోడ్డు వెడల్పు.
పోనీ ఎక్కడో ఒక చోట ఇవ్వాలి కదా సార్ మీరు అంటున్నాను. ఎక్కడో ఒక చోట అనేది ఇవ్వాలి కదా సార్.
డిపిఆర్ఓతో మాట్లాడండి. డిపిఆర్ఓ ఎక్కడ?
డిపిఆర్ ఇప్పుడు గవర్నమెంట్ కాదు కదా సార్, ఇది ప్రైవేట్.
డిపిఆర్ఓ
ఇప్పుడు పార్టీ కార్యక్రమం ఎక్కడో
నెంబర్ 1 ప్రతిపక్ష నేత కాదు.
సార్. ఇప్పుడు ఎమ్మెల్యే గారైనా కొంచెం వచ్చారు కదా, ఒక ఎమ్మెల్యేకి మీరు ఇంతమంది వచ్చారంటే దాని అర్థం ఏంటి
అది కాదు, నేను ఒకటే చెప్తున్నా, కలెక్టర్ గారితో మాట్లాడండి, డిపిఆర్ఓ గారితో మాట్లాడండి.
సార్? కలెక్టర్ కాదు సార్, ఒక ఎమ్మెల్యే గారు మాట్లాడతారు, కొన్ని ఇవ్వండి.
నాతో ఆర్గ్యుమెంట్ పెట్టే లాభం లేదు. నాతో ఆర్గ్యుమెంట్ పెట్టకండి.
కొన్ని ఎక్కడో వచ్చారు మాతో మాట్లాడించాలి కదా సార్. మాకు ఎక్కడే ఇవ్వాలి కదా. వద్దు, మనం గేటు దగ్గర మాట్లాడిద్దాం, ఆయన మాట్లాడి దిగి మాట్లాడితే మాట్లాడతారు, లేకపోతే వెళ్ళిపోతారు.
అక్కడే ఆపేద్దాం, పదండి. చలో చలో చలో, గేటు దగ్గర.
రోడ్డు మీద కూడా ఎమ్మెల్యే మాట్లాడకూడదంటే మీరంటే ఎమ్మెల్యే రోడ్డు మీద కూడా మాట్లాడకూడదంటే ఎట్లా సార్? ఎక్కడో చోట మాట్లాడించాలి కదా మీరు.
మీకు కోపం ఎక్కువ అనిపిస్తుంది.
అది కాదు సార్, మీరేమంటారంటే ఆయన ప్రతిపక్ష నాయకుడు కాదు ఎమ్మెల్యే అని అంటే నేను ఎమ్మెల్యే అని అన్నాను, నేను కోపపడలేదు కదా సార్, మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను.
కాదు, అది కాదు, నేనే ఫస్ట్ చెప్పాను ప్రతిపక్ష నేత, అది కరెక్ట్ కాదు అని చెప్పాను.
సరే కదా సార్, ఎమ్మెల్యే గారికి ఇవ్వండి సార్. పోనీ ఎక్స్సీఎం సార్,
సార్ మీరు మాజీ ముఖ్యమంత్రి డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి పర్మిషన్ తీసుకోమని చెప్పాము, డిపిఆర్ఓ పర్మిషన్ తీసుకోమని చెప్పాము.
సార్ డిపిఆర్ ఇందులో ఉండదు సార్, ఇన్వాల్వ్ సార్.
డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి పర్మిషన్ తీసుకోండి.
పోనీ రోడ్డు మీద మాట్లాడడానికి కూడా కలెక్టర్ పర్మిషన్ అంటే ఇంకేంటి సార్?
అక్కడ కాన్వాయ్ ఆగిపోతే బాగుంటుందా? మీరు చూడండి అక్కడ వెడల్పు ఎంత.
మరి ఎక్కడో చోట మాట్లాడించాలి కదా సార్ మీరు, కన్సిడర్
ఇప్పుడు ఆగండి,
తెలుస్తుంది కదా సార్, కాన్వాయ్ ఆగిపోతే ఆయనకి.
చేయాలి కదా సార్, మీరు ఎక్కడో చోట కన్సిడర్ చేయాలి
ఎయిర్పోర్ట్ నుండి సరిపల్లి జంక్షన్ వరకు 15 కిలోమీటర్స్ రోడ్. అది ఎయిర్పోర్ట్ దగ్గర మీరు మాట్లాడొచ్చు, ఎక్కడైనా మాట్లాడొచ్చు.
కాదు సార్, ఇక్కడ సార్ బాధితులను
ఇక్కడ కేజీఎం
సార్. ఇక్కడ పేషెంట్లు చూసారు కాబట్టి వీళ్ళ దగ్గర
చూడడానికి వస్తున్నారు కదా సార్.
ఇక్కడ హాస్పిటల్, ఇది ఒకటి హాస్పిటల్.
మాట్లాడటం అనేటువంటిది కొన్ని బయట మాట్లాడిద్దామా అంటున్నాను.
బయట రోడ్ వెడల్పు తక్కువ, వెడల్పు ఎక్కడైనా ఎక్కువ ఉంటే అక్కడ
కొన్ని ఇక్కడే వెడల్పున్న ప్లేస్ చూపియండి సార్, ఇక్కడ వెడల్పున్న ప్లేస్
మీరే
మీరే చూపించండి సార్, గ్రూప్ లో పెట్టండి.
పెట్టిద్దాం మరి ఎక్కడో ఒక చోట ఇవ్వాలి కదా సార్.